77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అభివృద్ధి అంటే అయ్యన్న, అయ్యన్న అంటే అభివృద్ధి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం పాత కృష్ణదేవిపేట గ్రామంలో టీడీపీ జనసేన ఆధ్వర్యంలో శంఖారావం సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు మాజీ మంత్రివర్యులు తనయుడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ మాట్లాడుతూ పాత కేడీపేట గ్రామానికి 6 కోట్ల 10 లక్షల రూపాయలు నిధులు ఇచ్చారు. ఈ 5 సంవత్సరాలలో ఇదే గ్రామానికి మీరు ఎన్ని నిధులు ఇచ్చారని ప్రశ్నించారు. టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కలిసి రానున్న ఎలక్షన్లలో సైకో పాలనను తరిమి కొట్టాలని, యువతకు ఉద్యోగ అవకాశాలు కలగాలన్నా, భావితరాల భవిష్యత్తు బాగుండాలన్న తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పాడైన నీళ్ల ట్యాంకర్లను బాగు చేస్తామని, శ్మశాన వాటికను రూపుదిద్దుతామని, పలు అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలుకుతామని సభ మోహముగా తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు అడిగర్ల అప్పలనాయుడు, మాజీ జడ్పీటీసీ తారక వేణుగోపాల్, జనసేన పార్టీ అధ్యక్షుడు దొరబాబు, దుంపలపూడి సహదేవుడు, లంక సత్యనారాయణ గోపి, పవల బుజ్జి, వరహాలు బాబు, టీడీపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కార్పొరేషన్ లోన్లు ఆ అకౌంట్ లో డబ్బులు ఎందుకు వేయట్లేదు? ఈ డబ్బులన్నీ తీసుకొచ్చి మీ అకౌంట్ లోకి ఏదో వేస్తున్నానని చెప్పి ఆ అకౌంట్ లో తీసి పిల్లల భవిష్యత్తు అంతా నాశనం చేస్తున్నా. వీళ్ళు అసలు సిగ్గు లజ్జ ఏమన్నా ఉందా అమ్మా? వీళ్ళ నాయకులకు అసలు నాకు అడుగుతున్నాను, ఎవరికి వచ్చి మోహన్ చూపెట్టుకుని ఓటు అడుగుతారు? ఇప్పుడు ఏమని చెప్తారు? అసలు అభివృద్ధి చేయకుండా అరాచకం చేసి ఇలాంటి పనులన్నీ చేస్తుంటే ఎవరిని ఇప్పుడు ఓటు అడగడానికి వస్తారు? మనం అడగవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. చంద్రన్న బీమా కింద ఈ గ్రామంలో ఒక కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇచ్చాం. ఎవరన్నా చనిపోతే ప్రమాద శాతం ఆ ఊర్లోని చనిపోయిన బాధ కంట ఇంటికి వచ్చిన వ్యక్తులకి టెంట్లు వేయాలి, కుర్చీలు వేయాలి, ఆ కుర్చీలు వేసిన వాళ్ళకి మళ్ళీ టీనీలు ఇవ్వాలని అతల పాతాళంలోకి తొక్కేస్తాను జగన్ అని చెప్పి. అది చిన్న విషయం కాదు. ఎంత భరోసాతో ఆ మాట అని ఉంటాడంటే ఈ కార్యకర్తలందరూ నన్ను నమ్మారు, నా వెనకున్నారని చెప్పి ఆలోచించ అన్నారు. కానీ బాధతో ఒక మాట అన్నాడు, కొంతమంది నన్ను ప్రశ్నిస్తున్నారు తక్కువ సీట్లు ఎందుకు తీసుకున్నామని. బాత్రూంలో బాబాయిని చంపినోడిని మాత్రం ఎవరు అడగరు.
ఎయిర్పోర్ట్ లో కోడి కొత్తుని పొడిపించుకొని డ్రామా ఆడినోడు మాత్రం ఎవడు ఏం అడగడు. చెల్లిని మోసం చేసి రోడ్డు మీద పడేసిన ఏమంటారు? తల్లిని మాత్రం దగ్గర తీసుకురాకుండా దూరంగా తోసిన ఏమంటారు? బాబాయ్ కూతురు చెల్లిని మోసం చేస్తే ఎవడు ఏం అడగడు. కానీ త్యాగం చేసిన వ్యక్తిని అడుగుతున్నారా అని చెప్పి అడిగాడు ఆ మాట. అది ఎంత పెద్ద మాట జనాలు ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎంత డ్రామా ఆడాడమ్మా. ఒక బాబాయిని తన చిన్న అన్ని అంటే నాన్నకి తమ్ముణ్ణి బాత్రూమ్ లో పెట్టి గొడ్డలు పెట్టి నరికేస్తే మొహం మీద ఎవడు మాట్లాడకపోయేసరికి బయటికి వచ్చి జనాలందరి ముందు అబద్ధం ఆడి ఏం చెప్పాడు? మా బాబాయిని చంపేసింది చంద్రబాబు నాయుడు అని చెప్పాడు. ఈ కుప్పం నుంచి పులివెందుల వెళ్ళిపోయి గొడ్డలు తీసుకుని నరికేస్తారా చంద్రబాబు నాయుడు? ఎంత దారుణమైన అబద్ధం! అది నమ్మారు కొంతమంది. నమ్మితే ఇప్పుడు ఆ బాబాయ్ కూతురైన సునీత గారే వచ్చి బయటికి మా అన్నయ్యే చంపాడండి మా నాయన్ని అని చెప్పి ఆమె చెప్తుంటే అందరూ భయపడి ఈ రోజు ఎంతమంది బాధపడి ముక్కులు వేరేసుకొని చూస్తున్నారు. ఈ రోజు ఆవిడ చెల్లెమ్మ షర్మిల గారు బయటకు వచ్చి నా నమ్మకం నువ్వే జగన్ అని చెప్తున్నారండి అందరూ. నాకైతే మా అన్నయ్య మీద నమ్మకం లేదు. ఆ రోజు మా అన్నయ్య వదిలే బాణాన్నే, కానీ ఈ బాణం ఈ రోజు మా అన్నయ్యని గుచ్చుకుంటారని చెప్పి ఆ చెల్లె చెప్తుంటే ఇంకా మనల్ని కాపాడుతాడని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినీయంగా మనం చేసుకుంటున్నాను. అరాచకాలు చేసిన వాళ్ళు వదులుతారండి? మేము ఎప్పుడు కూడా అవినీతి చేయలేదు, మేము ఎప్పుడు కూడా ఒకటి ముందు చాచలేదు, ఒకటి ముందు రూపాయి తీసుకోవాలని ప్రయత్నించలేదు. 5 సంవత్సరాలు కాదు అయ్యన్న పాత్రుడు గారు మంత్రి చేసింది, 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర. ఒకసారి ఎంపీ చేశాడు, 6 సార్లు మంత్రి చేశాడు, 6 సార్లు ఎమ్మెల్యే చేశాడు. కానీ ఒక్క రూపాయి కూడా ఎవడి ముందు ఆశించలేదు. కాబట్టి ఈ రోజు నిజాయితీగా బతికాం కాబట్టి ఎవడు ఎన్ని కేసులు పెట్టుకున్నా కూడా దమ్మున్న మగాళ్ళ నిలబడ్డాడు. ఎందుకంటే ఆ నమ్మకం మీ మీదే. ఈ నియోజకవర్గ ప్రధానికి నా వెనకాల ఉన్నారు కదా, నా కుటుంబ సభ్యులు నా వెనకాల ఉన్నారు కదా, తెలుగుదేశం కార్యకర్తలు నా వెనకాల ఉన్నారు కదా అని ముందుకెళ్ళారు. ఇప్పుడే చెప్పారు పవన్ కళ్యాణ్ గారు డబ్బులు లేవేమో ఈ లేవేమో అంటున్నారు. వ్యక్తిత్వం ఉండేవాడికి డబ్బు అవసరం లేదండి, నిజాయితీ ఉండేవాడికి డబ్బు అవసరం లేదండి. నిజాయితీ ఈ రోజు ఓడిపోవచ్చు, రేపు గెలుస్తారు. కానీ అలాగా పవన్ కళ్యాణ్ గారు 10 ఏళ్ళ నుంచి పోరాడుతూ వస్తున్నాడు. ఆయన వ్యూహం నాకు వదిలేయండి అంటే అందరూ ఏమనుకున్నారంటే వ్యూహం తనకు వదిలేయమంటాడేంటి, తక్కువ సీట్లు తీసుకున్నాడేంటి అంటే ఈ రోజు రాష్ట్ర ప్రయోజనాల కోసం త్యాగం చేయడానికి ఆయన రెడీ అయ్యాడంటే ఆయన దమ్మున్న నాయకుడు అని చెప్పి ఈ సందర్భంగా సవినీయంగా మనం చేసుకుంటున్నాం. ఆ వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి ఒకటే ఆలోచించాడు, అనుభవం ఉండాలి, పోరాడే లక్ష్యం ఉండాలి. పోరాడే లక్ష్యం పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటే అనుభవాన్ని ముందుకు తీసుకెళ్లే లక్ష్యం చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వీళ్ళిద్దరికీ కూడా అండగా నిలవడానికి నరేంద్ర మోడీ గారిని పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు. తీసుకొచ్చి త్రిమూర్తుల్లో పోరాడదాం, ఈ అసురు వధ జరగాలి, ఈ రాక్షసుని అంతమొందించాలి. ఎందుకంటే ఆ రోజు బ్రిటిష్ పాలనలో ఎక్కడి నుంచో వచ్చి అల్లూరి సీతారామరాజు ఇక్కడ పోరాడారంటే మనల్ని కాపాడడానికి పోరాడాడు, ప్రాణాలు వదిలారు. అలాగే ఈ రోజు ఒక రాక్షసుని చంపాలంటే ఒక్కొక్కరు కలిసి కలిసి పోరాడాలి. రాముడు లాంటి దేవుడే చిన్న ఉడత సాయం తీసుకున్నప్పుడు అందరూ కలిసి అందరు సాయాలు తీసుకొని రాక్షసుని మీద యుద్ధానికి వెళ్ళాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చిన మాట మనం ఏమాత్రం కూడా మర్చిపోకూడదని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాం. 200 రూపాయలు చేసింది రాజశేఖర రెడ్డి గారు, దాని తర్వాత 2000 రూపాయలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ 2000 రూపాయలు 3000 రూపాయలు నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తారంటే వీడేదో చేస్తాడు కదా అని చెప్పి వీడి ఓట్లేస్తే కొంతమంది ఈ రోజు ఇంత మోసం చేసి మొన్న సంక్రాంతి 3000 ఇస్తున్నాడు. ఇప్పుడు మర్చిపోయారు మీరు, 2250 గురించి మర్చిపోయారు. తర్వాత మళ్ళీ 2500 ఇచ్చాడు. ఒక్కొక్క సంవత్సరం 750, 500 రూపాయలు అలా ఒక్కొక్క సంవత్సరం నొక్కేసి ఈరోజు 27,500 రూపాయలు నొక్కేస్తే రాష్ట్ర వ్యాప్తంగా 16,000 కోట్ల రూపాయలు దొంగతనం చేశారు. 16,000 కోట్ల రూపాయలు మళ్ళీ తీసుకొచ్చి ఎక్కడ ఇస్తున్నాడంటే ఆ డబ్బులే వీడు దొబ్బేసి మళ్ళీ 18,000 రూపాయలు మీ అకౌంట్కి వేస్తానంటాడు. 18,000 రూపాయలు మీ అకౌంట్కి వేసి నూనె రేట్లు పెంచుతాడు, పప్పు రేట్లు పెంచుతాడు, ఎలక్ట్రిసిటీ బిల్లు ఎప్పుడు లేనిది 400 రూపాయలు, 600 రూపాయలు వస్తాయి, 1000 రూపాయలు వస్తాయి. దాంట్లో మళ్ళీ ట్రూ అప్ ఛార్జ్ అని చెప్పి ఒకటి పెట్టాడమ్మా. మనకి అంతంత డబ్బులు వస్తుంటే మనం ఏదో ఇష్టం వచ్చినట్టు కట్టేస్తున్నాం ఎలక్ట్రిసిటీ బిల్లులు. దాంట్లో ట్రూ అప్ ఛార్జ్ అనేది జగన్ ఛార్జ్. దాంట్లో 50 రూపాయలు 100 రూపాయలు కూడా మీకు తెలియకుండా ఒక్కొక్క కరెంటు బిల్లు మీద తీసేస్తున్నాడు. మళ్ళీ ఇక్కడ పెన్షన్లని మీకు వేస్తుంటాడు. ఈ విధంగా మాయ చేసి నేను బటన్ నొక్కుతున్నా, బటన్ నొక్కుతున్నా, 150 సార్లు బటన్ నొక్కాను, మీకు డబ్బులు అందాయా అంటాడు. ఒక పక్క నుంచి ఒక బటన్ నొక్కుతాడు, ఇంకో బటన్ నొక్కి మీ దగ్గర లాగేస్తాడు. ఈ ఒక్కసారి మీరు ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మద్యపాన నిషేధం చేస్తారని చెప్పాడు మాస్టర్ గారు, ఇప్పుడే చెప్పారు. బ్రాందీ షాపుల్లో అమ్మా ఇప్పుడే ఒక కొట్టు దగ్గర చూశాను, మీరు సెల్ ఫోన్ తో పే చేస్తున్నారు కదా, పేటిఎం లో ఫోన్ పే చేస్తున్నారా లేదా? కాయగూరల దగ్గరికి వెళ్ళినా ఫోన్ పే చేస్తున్నారు, కిరాణా షాప్కి వెళ్ళినా ఫోన్ పే చేస్తున్నారు. కానీ మందు షాపుల్లో మాత్రం ఫోన్ పే ఉండదు. ఎందుకు? జేబులో మీకు ఇచ్చిన డబ్బులు మళ్ళీ నాన్న బుడ్డి కింద తీసుకెళ్ళిపోయి ఆ మందు షాపులో కడితే దాంట్లో 70% డబ్బు ఈ జగన్మోహన్ రెడ్డి దొబ్బుతున్నాడని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఇది అబద్ధం అయితే వైఎస్ఆర్సీపీ నాయకులు ఉదయం వచ్చి ప్రెస్ మీట్ పెట్టండి దమ్ముంటే నేను చెప్తాను, మద్యపాన నిషేధం చేసేకే నేను ఓటు అడుగుతానని చెప్పినాడు. ఈ రోజు దాకా కూడా బ్రాందీ షాపులు పెట్టాడంటే దాంట్లో ఎంతెంత డబ్బులు, నల్ల డబ్బు ఈ జగన్మోహన్ రెడ్డి దొబ్బుతున్నాడనే విషయం రాష్ట్ర ప్రజానికానికి మొత్తం కూడా చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనం చేసుకుంటాను. ఈ రోజు అభివృద్ధి కింద ఈ కేడీపేటకి 1,95,00,000 రూపాయలు ఒక సీసీ రోడ్లకి ఇచ్చిన దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు. 34 సీసీ రోడ్లు ఇచ్చాడు. వీళ్ళు ఒక్క సీసీ రోడ్ వేసి ఏంటో పేలుతున్నారు ఇష్టం వచ్చినట్టు. వీళ్ళకి అసలు దమ్ముందా అండి? అసలు స్కూల్ కడితే, స్కూల్ ప్రహారీ గోడ కడితే, ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, 5 సంవత్సరాలు మంత్రి వస్తే కేడీపేటలో ప్రజానికి మొత్తం కూడా నన్ను గుర్తుపెట్టుకోవాలని చెప్పి అయ్యన్న పాత్రుడు గారు మీకు సేవ చేసి అభివృద్ధి చేస్తే ఈ రోజు వచ్చి ఇష్టం వచ్చినట్టు అయ్యన్న పాత్రునే బూతు బూతు తిడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. ఈ గణేష్ ఒకటే చెప్తున్నాను, ఈ ఎమ్మెల్యే పదవి వచ్చిన తర్వాత ఈ నర్సీపట్నం నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు. ఈ రోజు పెన్షన్ ఇచ్చానంటున్నాడు. వాడు బాబు సొమ్ము ఏమైనా ఇచ్చాడండి? మీరు కట్టిన పన్నుల్లో చేస్తున్నాడు. మీ చెత్త పన్ను అంటాడు, ఇంటి పన్ను అంటాడు, ఎలక్ట్రిక్ బిల్ అంటాడు. ఆ డబ్బుల్లోంచి మీకు ఏమో పెన్షన్లు ఇస్తూ ఇవన్నీ చేస్తూ ఈ రోజు ఏదో మీకు పెన్షన్లు ఇచ్చానంటాడు. మీటింగ్కి వెళ్తే పెన్షన్ పీకెత్తానంటారు. ఇంకా వీళ్ళు మత్తులో ఉన్నట్టున్నారు. వాళ్ళు ప్రభుత్వం పోయింది, ప్రభుత్వం పోయింది. ఇప్పుడు పీకేది ఏం లేదు. ఇవి ఏనాడు చేస్తే ఇప్పటికీ బెదిరిస్తూ పోతున్నారు. మీకు ఒకటే చెప్తున్నాను, మీ కాలం చెల్లిపోయింది, టైం ఒకసారి నడుస్తుంది. ఇంకో 40-50 రోజుల్లోని టీడీపీ జనసేన ప్రభుత్వం రాబోతుంది. ఎవడైతే ఈ కబ్జాలు చేశాడో వాళ్ళందరికీ కూడా శిక్ష పడుతుందని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటాను.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.